జాబ్ లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మెడికల్ కోడింగ్ మీకు మంచి ఆప్షన్. వెంటనే కాల్ చేసి కోర్సులో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు గ్రీన్ కార్డ్ ఎక్స్పర్ట్ మరియు immigration law consultant advocate Aditya Mallela గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ట్రంప్ ప్రెసిడెంట్ పదవికి ఎక్కిన దగ్గర నుంచి ఏదో ఒక సమస్యలు మన ఇమిగ్రేషన్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా గ్రీన్ కార్డుకి సంబంధించి గోల్డ్ కార్డు అని రకరకాల మార్పులు చేర్పులు అన్ని చేయడం జరిగింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా గ్రీన్ కార్డు ఉన్నా సరే భయపడుతున్నారు, తర్వాత మా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, తర్వాత ఎలాంటి మార్పులు చేర్పులు తీసుకురాబోతున్నారన్న సిచ్యువేషన్లో ఉన్నారు. అసలు గ్రీన్ కార్డుకి అప్లై చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, గ్రీన్ కార్డు వచ్చి సిటిజన్షిప్కి రెడీగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ట్రంప్ వచ్చాక అందరూ భయపడుతున్నారు అన్న విషయం నిజం. డెఫినెట్గా అందరూ భయపడుతున్నారు. బట్ ఎందుకు భయపడుతున్నారు అనేది ఎవరికి వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఇంకోటి ఏంటంటే మీడియాలో ఏవైతే మనకి రన్ అవుతున్నాయో వాటిల్లో లీగాలిటీస్ ఏంటి అనేది చూసుకుంటాం కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఎందుకంటే ఒక పర్టికులర్ న్యూస్ అనేది బాగా ట్రెండ్ అయ్యి వైరల్ అవుతుంది అనుకోండి, పీపుల్ కూడా ఏమనుకుంటారంటే అదే నిజం అని నమ్ముతారు.
అవును.
సో ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the time మనం ఏంటంటే కోర్ట్ కేసెస్లో, Legal కేసెస్లో కూడా చూసాం, ట్రయల్ బై మీడియా నడిచిపోతూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అంటే అక్కడ వేరే సిచ్యువేషన్ ఉంటుంది, ఫ్యాక్ట్స్ వేరు ఉంటాయి, మీడియాలో ప్రొజెక్ట్ అయ్యి హైప్ అయిన దాన్ని బేస్ చేసుకొని పీపుల్ అందరు ఏం బిలీవ్ చేస్తూ ఉంటారు, అక్కడ ఏదో నడిచిపోతుంది.
మీడియాలో
అసలు ఎందుకు భయపడాలి? ఫస్ట్ థింగ్ అసలు మనం మాట్లాడుకుంటే మనం కాంట్రిబ్యూటర్స్. నిజంగా మనం మాట్లాడుకుంటే కాంట్రిబ్యూటర్స్ అంటే ఆ కంట్రీ యొక్క ఎకానమీకి మనం కాంట్రిబ్యూట్ చేస్తున్నాం.
అవును.
మరి మనం ఎందుకు అసలు భయపడాలి? ట్రంప్ వస్తే మనకేంటి భయం, ఎవరు వస్తే మనకేంటి భయం? ప్రతిదానికి ప్రొసీజర్స్ ఉంటాయి.
అవును.
సరే, స్టూడెంట్స్ పరంగా చూస్తే వాళ్ళు స్టూడెంట్స్ కొన్ని ప్రొసీజర్స్ని వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు. అలాగే ప్రొసీజర్స్ అనేవి ప్రతి దాంట్లో ఉంటాయి కదా, ప్రతి వీసాకి, ప్రతి ఫైలింగ్కి, నాన్ ఇమిగ్రెంట్ వీసాస్ అవనివ్వండి, ఇమిగ్రెంట్ వీసాస్ అవనివ్వండి, డెఫినెట్గా దాని ప్రొసీజర్స్ ఉంటాయి.
అవును. అవును.
ఏవైతే ప్రొసీజర్స్ని ఇంతకుముందు అబ్యూస్ చేశారో అవి అబ్యూస్మెంట్లో డిజిటలైజేషన్ పరంగా దొరకనంత వరకు ప్రీవియస్ రికార్డ్స్ ఏమి ఇబ్బంది ఉండవు.
ఓకే.
దొరికాక ఏమైద్ది, వాటి మీద ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ట్రంప్ ఎజెండా ఏంటి, ఆయన పవర్లోకి వచ్చిన ఎజెండా కూడా ఏవైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయో అవి ఆ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనే ఆస్పెక్ట్ అనేది, ఇమిగ్రేషన్ అనేది చాలా పెద్ద vast subject.
Okay.
Illegal immigration అనే ఫోకస్ బేస్ చేసుకొని ఆయన ఆ ఎజెండాని బేస్ చేసుకొని పవర్లోకి వస్తాం జరిగింది. లాస్ట్ టైం కూడా అదే పవర్లోకి వచ్చాడు. బట్ ఏంటంటే వచ్చాక ఇప్పుడున్నంత అగ్రెసివ్గా అప్పుడు అప్పుడు కూడా ఉన్నారు, కానీ అన్ ఇంత అగ్రెసివ్గా ఉన్నారా అంటే లేరు అప్పుడు.
ఇప్పుడు ఏంటంటే ఆయన లాస్ట్ టర్మ్, ఈ టర్మ్లో ఇంకా అగ్రెసివ్గా ఉంటున్నారు. ప్లస్ ఏంటంటే అప్పుడు పరిస్థితులు వేరు, రెసెషన్ పరంగా కానీ జాబ్స్ పరంగా కానీ అప్పటికంటే ఇప్పుడు సినారియో ఇంకా వర్స్ట్ ఉంది.
అవును.
ఇప్పుడు కంట్రీని ఏంటంటే నెక్స్ట్ లెవెల్లో పోర్ట్ఫోలియో అనేది కంట్రీ యొక్క పోర్ట్ఫోలియో ఎక్కడ ఆగిపోయింది, డెవలప్మెంట్ లెవెల్ ఇంకా నెక్స్ట్ స్టేజ్కి ఎలా తీసుకెళ్ళాలి అన్న దాని మీద ఫోకస్ ఉంది. సో గ్రీన్ కార్డ్ హోల్డర్స్ పరంగా మనం చూసుకుంటే ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు.
ఓకే.
ఈ గ్రీన్ కార్డ్ అంటే ఏంటి మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గ్రీన్ కార్డ్ అంటేనే ఒక పర్మనెంట్ రెసిడెన్సీ కార్డ్ అనమాట. అంటే అది ఒక Legal స్టేటస్ ఇస్తుంది మనకి, పర్మనెంట్గా మన యూఎస్లో ఉండటానికి.
అవును.
కాకపోతే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, గ్రీన్ కార్డు కూడా లిమిటేషన్స్ ఉంటాయి కదా. లిమిటేషన్స్ అంటే ఏ పరంగా లిమిటేషన్స్? మనం సిటిజన్స్ కాదు, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ సిటిజన్స్ అయితే కాదు, అంటే పౌరసత్వం ఉన్నాళ్ళు కాదు.
అవును.
సో పౌరసత్వం ఉన్నాళ్ళు గ్రీన్ కార్డు ఉంటేనే వాళ్ళకి పౌరసత్వం వస్తుంది ఆబ్వియస్గా.
అవును. అంటే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఈ గ్రీన్ కార్డ్ ఈ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కూడా ఏమన్నా ట్రంప్ మళ్ళీ మార్పులు చేర్పులు తీసుకొచ్చి సిటిజన్షిప్కి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి భయపడుతూ ఉన్నారు.
కాదు.
అంటే ఆ నామ్స్ ఏంటంటారు?
సో ఏ ఏం జరుగుతుంది అంటే గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా గ్రీన్ కార్డ్ ఒక స్టేటస్ని మిస్యూజ్ చేస్తున్నారు అనేది వాళ్ళు అక్కడ ఐడెంటిఫై చేస్తున్నారు.
ఓ
ఇప్పుడు ఇన్ని చేంజెస్ జరుగుతున్నప్పుడు ఒక చేంజ్ వల్ల ఇంకో చేంజ్, మిగతా చేంజెస్ కూడా వస్తున్నాయి. అంటే వాళ్ళు ఒక ప్రొసీజర్స్ ఫాలో అయ్యేప్పుడు స్ట్రీమ్ లైనింగ్ ఆఫ్ సిస్టమ్ చేస్తున్నప్పుడు మిగతా ఆస్పెక్ట్స్ కూడా లైమ్ లైట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఏమవుతుంది, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ సిచ్యువేషన్లో ఇప్పుడు ఒక పర్టికులర్ కేసులో వెళ్ళి ఒక టెర్రరిజంకి రిలేటెడ్ లేకపోతే ఏంటంటే కంట్రీ యొక్క అగ్రెషన్, అంటే ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ అగ్రెషన్ రైజ్ చేసే ఆస్పెక్ట్లో ఒక గ్రీన్ కార్డ్ హోల్డర్ ఇన్వాల్వ్ అయ్యారు అనుకోండి, మరి వాళ్ళు దాన్ని ఏం లైట్గా తీసుకోరు కదా, ఎందుకంటే కంట్రీలో థ్రెట్ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
అంటే నువ్వు కంట్రీ యొక్క కంట్రీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు లేకపోతే ఇంపాక్ట్ చేస్తున్నావు. ఇప్పుడు గ్రీన్ కార్డ్ హోల్డర్ సిటిజన్గా మారినప్పుడు తనకి రైట్స్ ఉంటాయి.
అవును.
సో అలానే మనకి యుఎస్ కాన్స్టిట్యూషన్లో first amendment bill of rights పరంగా మనం చూసుకున్న కాన్స్టిట్యూషనల్ ఫస్ట్ అమెండ్మెంట్ ఏంటి, ఇప్పుడు ఎక్కడైనా మనకి ఇండియాలో కూడా వాక్ స్వాతంత్రం అనేది ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది.
అవును.
స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఇష్టమైనట్టు ఏది పడితే అది మాట్లాడి పీస్ఫుల్, ఇప్పుడు పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేయొచ్చు పీస్ఫుల్గా, లేకపోతే లీగల్గా నువ్వు ఏంటంటే ఒక రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు రిటర్న్గా కానీ ఒక ప్రొసీజర్ వైజ్గా. బట్ ఇల్లీగల్ ఆస్పెక్ట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు టెర్రరిస్ట్ గ్రూప్స్ని లేకపోతే స్పాన్సర్డ్ గ్రూప్స్ని అలాంటి వాటిల్ని బయట నుంచి ఎంకరేజ్ చేస్తున్నారన్న ఫీలింగ్లో అక్కడ డిటర్మైన్ అయింది అనుకోండి, వాళ్ళు వాళ్ళ కంట్రీ యొక్క ఇంపార్టెన్స్ అంటే ప్రొటెక్ట్ చేయాలి, కంట్రీ కంట్రీని ప్రొటెక్ట్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంటర్నల్ సెక్యూరిటీ పరంగా వాళ్ళు ఈ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది.
ఓకే.
సో రివోకేషన్ ఆఫ్ గ్రీన్ కార్డ్కి వెళ్ళినప్పుడు ఊరికే అలా స్లైట్ అవే అలా రివోక్ చేసేలేరు వాళ్ళవి కూడా గ్రీన్ కార్డ్స్, ఎందుకంటే కోర్టు కూడా వాటి మీద స్టే ఆర్డర్ ఇచ్చి ముందు పరిశీలించి ఏంటి నిజంగా వీళ్ళు పాల్గొన్నారా లేదా, అలా పాల్గొంటే నిజంగా వీళ్ళ యాక్ట్ ఏంటి అన్న దాన్ని బేస్ చేసుకొని రివోక్ చేసుకునే అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటి, గ్రీన్ కార్డ్ గురించి ఎప్పుడు మనం మాట్లాడినా స్టేటస్ ఆఫ్ గ్రీన్ కార్డ్ అనేది ఎప్పుడు లైమ్ లైట్లోకి వస్తుంది, చాలా ఇంపార్టెంట్. గ్రీన్ కార్డ్ స్టేటస్ అంటే ఏంటి? ప్రతి వన్ ఇయర్లో ఎవ్రీ సిక్స్ మంత్స్ మీరు స్టేటస్ మినిమం మెయింటైన్ చేయాలి. గ్రీన్ కార్డ్ అంటే పర్మనెంట్ రెసిడెన్సీ. ఇప్పుడు మీరు ఎంట్రీ మీరు ఎంటర్ అవ్వకుండా యుఎస్ సిక్స్ మంత్స్కి ఒకసారి లేకపోతే ఉండకుండా మీరు గ్రీన్ కార్డ్ స్టేటస్ మెయింటైన్ చేయట్లేదు అనుకోండి, అసలు యూజ్ చేసుకోవట్లేదు అనుకోండి, ఆ గ్రీన్ కార్డ్ ఒక పర్పసే ఉపయోగపడట్లేదు అని అర్థం కదా.
అవును.
అంత మాత్రాన మీరు వేరే కంట్రీస్లో ఏ ఆపరేషన్స్ చేయకూడదని కాదు. మీ స్టేటస్ మెయింటైన్ చేసుకుంటా వేరే కంట్రీస్లో మీ ఆపరేషన్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఆపరేషన్. ఓకే.
అసలు గ్రీన్ కార్డ్ అంటేనే ట్రావెల్ ఒక స్వేచ్ఛ వస్తుంది అనమాట గ్రీన్ కార్డ్ ఉన్నాళ్ళు. మనం సేమ్ ఈబీ ఫైవ్ వీసాలో కూడా చెప్పుకున్నాం కదా, ఫాస్ట్గా గ్రీన్ కార్డ్ వచ్చింది.
అవును.
ఆ గ్రీన్ కార్డ్ ద్వారా మన అడ్వాంటేజ్ తీసుకోవచ్చు, ట్రావెల్ బెనిఫిట్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎంప్లాయర్ మారచ్చు, ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఫ్యామిలీ బెనిఫిట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయని, సిటిజన్షిప్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మరి మనం చూసుకుంటే ఇప్పుడు గ్రీన్ కార్డు స్టేటస్ మెయింటైన్ చేయని వాళ్ళు వాళ్ళకి వచ్చే ఇబ్బంది ఏంటి, వాళ్ళు ముందే రీ ఎంట్రీ పర్మిట్ అనేది తీసుకోవాలి. రీ ఎంట్రీ పర్మిట్ అంటే నాకు మోర్ దెన్ వన్ ఇయర్ పడుతుంది కంట్రీలోకి నేను మళ్ళీ రీ ఎంటర్ అయ్యేసరికి అన్నప్పుడు దానికి అప్ టు టూ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉండే అవకాశం ఉంది. మరి వాళ్ళ రీ ఎంట్రీ పర్మిట్ అనేది అప్లై చేసుకోకుండా గ్రీన్ కార్డ్ స్టేటస్ మెయింటైన్ చేయకుండా, ప్లస్ ఏంటంటే గ్రీన్ కార్డ్లో మీరు ఏంటంటే ఓవరాల్గా ఇప్పుడు వేరే కంట్రీలో కూడా మీకు డబ్బులు వస్తున్నాయి అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ పరంగా ఫైలింగ్స్ చేసి అవి చూపించాలి విత్ ఇన్ the US.
ఓకే. Okay.
మరి అవన్నీ మీరు చేయనప్పుడు డెఫినెట్గా వాళ్ళు మీకు క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది, లేకపోతే పోర్ట్ ఆఫ్ ఎంట్రీ దగ్గర ఆపే అవకాశం ఉంటుంది. మనకేమవుతుంది, మన మన వాళ్ళు సిటిజన్స్ అయిపోయినాక పేరెంట్స్కి గ్రీన్ కార్డ్ ఫైల్ చేస్తారు.
అవును.
సరే పద్దాగా పేరెంట్స్ వెళ్ళి రావాలి అంటే జస్ట్ విజిట్ వీసా మీద కూడా వెళ్ళి రావచ్చు, బట్ గ్రీన్ కార్డ్ అయితే ట్రావెల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అని చెప్పి గ్రీన్ కార్డ్ ఆప్ట్ చేయడం జరిగింది. బట్ వాళ్ళు నిజంగా వెళ్ళాలంటే ఇప్పుడు మూడు నాలుగు సార్లు వెళ్ళొచ్చాక వాళ్ళకి ఏం పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, ఏంటంటే ఓ యూఎస్ వెళ్ళిపోవాలి అని ఏవి అంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఓ ఫీల్ అవ్వరు. వాళ్ళు పిల్లల కోసం వెళ్తారు, లేకపోతే గ్రాండ్ చిల్డ్రన్ కోసం వెళ్తారు కేర్ టేక్ చేయడానికి.
అవును. ఓకే. ఓకే.
మరి వాళ్ళు ఎక్కువ రోజులు ఇక్కడ ఉండిపోయి స్టేటస్ మెయింటైన్ చేయలేదు అనుకోండి, లైక్ let's old age వల్ల అవనండి, లేకపోతే వాళ్ళకి లాంగ్వేజ్ కూడా సరిగ్గా రాకపోవటం వల్ల అవనండి, అప్పుడు కొంచెం ట్రబుల్లో పడే అవకాశం ఉంటుంది కదా, క్లారిటీ వాళ్ళు క్లారిటీ మెయింటైన్ చేయనప్పుడు.
ఎస్ అవును.
అలాంటి సిచ్యువేషన్స్ అన్ని ఎప్పుడైతే లైమ్ లైట్లోకి వచ్చినాయో అవి మీడియాలో హై హైలైట్ అయిపోయి ఎక్కువ ప్రొజెక్ట్ అయిపోయి అసలు గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కూడా దిక్కు లేదు అన్నట్టు ప్రొజెక్ట్ అవుతుంది. So Green card holders అంటే మనకి it's high privileged డెఫినెట్గా.
okay.
ఇప్పుడు వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే అఫ్ కోర్స్ ఏంటంటే జేడీ వ్యాన్స్ కొన్ని స్టేట్మెంట్స్ చేశాడు, గ్రీన్ కార్డ్ హోల్డర్ ఏమి ఇక్కడ పర్మనెంట్గా ఉండటానికి లేదు అని చెప్పాడు.
ప్రెసిడెంట్ కాదు,
అంత మాత్రాన వాళ్ళ ఉద్దేశం అది ఆ రివోక్ చేసే రైట్ ఆయనకు ఉందా అంటే ఆయనకి లేదు, కోర్టు ఆపిందిగా మరి.
లేదు.
రివోకేషన్స్ కొన్ని సిచ్యువేషన్స్లో చేస్తారు. ఎలాంటి సిచ్యువేషన్స్లో చేసే ప్రెసిడెంట్కి కొన్ని రైట్స్ ఉంటాయి.
ఓకే.
ఆ రైట్స్ ఎగ్జిక్యూట్ చేసే అవకాశము ఈ ఏదన్నా కంట్రీకి సెక్యూరిటీ ఇష్యూస్, థ్రెట్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా ఉంటుంది, అవి ప్రూవ్ అయినప్పుడు. అంత మాత్రం అక్కడ వాళ్ళ ఉద్దేశం అంటే మీకు గ్రీన్ కార్డ్ ఇస్తుంది ఈ కంట్రీ, ఇచ్చినప్పుడు దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోండి, అప్రాప్రియేట్గా యూజ్ చేసుకోండి. మీకు ఓటింగ్ రైట్స్ లేనప్పుడు మీరు కంట్రీ యొక్క ఇంటర్నల్ ఎలక్షన్ ప్యాటర్న్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి నెగిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మరి అది కూడా ఇబ్బంది కదా మాకు అనేది వాళ్ళ ఇంటెన్షన్. మరి ఎక్కువ మంది డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఉంటారు కదా.
ఎగ్జాక్ట్లీ. అవును అవును
సో మనం ఏంటంటే దాన్ని రైట్ఫుల్గా ప్రొజెక్ట్ చేయాలి. సో గ్రీన్ కార్డ్ రావడానికి మనకు ఏమున్నాయి మార్గాలు అనేది కూడా మనం డిఫరెంట్ వీడియోస్లో ఇప్పుడు హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్లో ఫాస్ట్గా రావడానికి ఉన్న మార్గాలు ఏంటనేది కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది.
వీడియోస్ చేసుకున్నాం. Yes, thank you sir, thank you very much sir. And exactly ఈ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కూడా వాళ్ళకున్న నామ్స్ని, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ ఉంటే వాళ్ళ గ్రీన్ కార్డ్ రివోక్ అయ్యే అవకాశం లేదంటారు, భయపడే అవకాశం లేదంటారు.
షూర్, డెఫినెట్ అంటే Exactly.
Absolutely sir, thank you sir.
Thank you అండి.